మన నీడ మన వెంటే వస్తుంది అనుకుంటాం కదా. కానీ నీడకు సొంత జీవం ఉంటే మల్లికాని ఎందుకు వెంటాడుతుందో, ఎందుకు ఆమె పేరు వినగానే గాలి చల్లబడుతుందో ఇవాళ తెలుసుకుంటారు. అసలు ప్రశ్న, నీడల రాక్షసుడు ఎవరు? అతనికి మల్లికాతో ఏ సంబంధం? తెలుసుకుందాం రండి. త్రినేత్ర రాజ్యంలో వెలిగిన స్ఫటిక ద్వారం ముందు mallika yakshini, అనిరుద్ ఇద్దరూ నిలబడి ఉన్నారు. ద్వారం వెనుక నుంచి ఒక చల్లని గాలి, నిశ్శబ్దంతో ఘోషిస్తున్నట్టు ఒక మాట, మల్లిక అని. సడన్గా ఆ గుహ అంతా నలుపు కమ్మేసింది. అనిరుద్ భయంతో మల్లిక చెయ్యని బిగించుకొని అన్నాడు, ఎవరు? బయటికి రా అని. కాంతి తిరిగి వెలిగింది. ముందు ఒక పెద్ద నీడ ఆకారం. ఆకారానికి కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి, రెండు ఎర్ర బిందువులలా. mallika yakshini ఒక అడుగు వెనక్కి వేసింది. అకస్మాత్తుగా ఆ నీడ మాట్లాడింది. నిన్ను కాపాడడం నా పని. నిన్ను కలవర పెట్టేది నేనే కాదు. అనిరుద్ కోపంగా అడిగాడు, అయితే నీకు మల్లిక మీద ఎందుకు దృష్టి అని. నీడ నెమ్మదిగా కదిలింది. మల్లికకు చిన్నప్పుడే శపథం పడింది. ఆ శపథం ఏమిటంటే ఆమె శక్తి పెరుగుతుండగా ఆమె జ్ఞాపకాలు కోల్పోవడం. మల్లిక ఆశ్చర్యపోయింది. అదెవరు చేశారు అని అడిగింది. నీడ దగ్గరికి వచ్చి తక్కువ స్వరంలో చెప్పింది, నీ స్వంత రక్త సంబంధి అని. గది ఒకేసారి చల్లబడిపోయింది. మల్లిక గుండె బరువెక్కింది. అంటే నా కుటుంబంలో ఎవరో చేశారా అని. నీడ తిరిగి అన్నది, నీ తల్లి దాత్రి యక్షిణిని ఇక్కడి నుంచి దూరం చేసిన వాడే, నీ జ్ఞాపకాలను తీసేసిన వాడే ఇప్పటికీ నిన్ను వెతుకుతున్నాడు అని. అనిరుద్ వెంటనే అడిగాడు, ఎందుకు మల్లికానే ఎందుకు అని. నీడ నెమ్మదిగా చెప్పింది, మల్లికాకే శపథాన్ని ముగించే తాళముంది. ఆమె శక్తి తిరిగి వస్తే అతని రాజ్యం చెదిరిపోతుంది అని. మల్లికా చేతులు వణికాయి. అతను ఎవరో నాకు తెలుసుకోవాలి. నీడ నిశ్శబ్దంగా కాసేపు మెల్లగా అనింది, నువ్వు సిద్ధమైతేనే నిన్ను చూపగలను, కానీ నువ్వు చూస్తావా అని. మల్లిక ధైర్యం చేసింది, నేను చూస్తాను అని. అప్పుడు నీడ చేతిని ఎత్తింది. గుహ గోడ వెంట ఒక పెద్ద అద్దం మెరిసింది. అద్దంలో మల్లిక చిన్నగా ఉన్న దృశ్యం కనిపించింది. ఆమెను ఎవరో ఒకరు మాయా చెరువు దగ్గరికి పంపుతున్నారు. అద్దం దగ్గరికి వెళ్ళి చూసిన అనిరుద్ కళ్ళల్లో ఆశ్చర్యం. ఆ వ్యక్తి ముఖం పూర్తిగా కనిపించలేదు, కానీ కుడి చేతిపై ఉన్న 6 వలయాల గుర్తు మాత్రం స్పష్టంగా ఉంది. నీడ అంది, ఇది నీ గతం కాదు మల్లిక, ఇది నీ శాపం పెట్టిన వ్యక్తి వదిలిన ముద్ర. మల్లిక భయంతో అద్దం నుండి వెనక్కి అడుగు వేసింది. అప్పుడు నీడ చివరి మాట చెప్పింది, మల్లిక, అతను దగ్గరలోనే ఉన్నాడు. అతను నిన్ను చేరడానికి ఇంకాస్త సమయం మాత్రమే.
గుహ పెద్ద శబ్దంతో కంపించింది. త్రినేత్ర స్ఫటికాలు పగిలేలా కాంతులు విరబూశాయి. నీడ చప్పున అదృశ్యమైంది. అనిరుద్ అరిచాడు, మల్లిక, ఇప్పుడే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి అని. కానీ మల్లిక మాత్రం ఒకే ఒక మాట చెప్పింది. ఆరు వలయాల గుర్తుగల వ్యక్తిని నేను కనుక్కుంటాను అని. ఆమె కళ్ళల్లో భయం లేదు, కేవలం నిజం కోసం దృఢ నిశ్చయం మాత్రమే. కొన్నిసార్లు మనకు కనిపించే నీడలు ప్రమాదం కాదు, మనకు నిజం చూపించడానికి దేవుడు పంపిన రక్షకులు. మల్లికకు ఇప్పుడే నిజం దగ్గరగా ఉంది. మనకు ఇప్పుడు చెప్తుంది. సత్యం ఎంత దాచినా ఒకరోజు తప్పకుండా వెలిగిపోతుంది. ఆరు వలయాల గుర్తు ఉన్న ఆ శక్తివంతుడు ఎవరు? ఎందుకు ఆ మల్లికాను శబ్దం పెట్టాడు? అతనేనా నిజమైన యక్షరాజు, లేక ఇంకే పెద్ద రహస్యం ఉందా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.